హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇంకా మార్నింగ్ అవ్వగానే మన పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. వర్షాలు పడుతున్నాయి మా ఇంటి సైడ్ కూడా, తుఫాన్ కదా, దాని ఎఫెక్ట్ అనుకుంటా. చలి అయితే ఎక్కువ లేదు. ఇంకా పొద్దున్న లేచేసరికి బయట కూడా చాలా మబ్బుగా ఉంది. బట్టలు కూడా ఆరేటట్టు లేవన్నమాట. బయట వేసినా కూడా ఆరట్లేదు. ఇంకా ఇంట్లో వేశాను. ఇంట్లో వేస్తే ఇంకా ఇల్లంతా చల్లగా అయిపోయింది. మామూలుగానే మా ఇల్లు చల్లగా ఉంటుంది, కింద ఉంటాం కదా, కిందేమో మనకి ట్యాంక్ ఉంటుంది అనమాట, వాటరు నిల్వ చేసుకునే ట్యాంకు. దానివల్ల ఏంటంటే మొత్తం కింద నేల కూడా చల్లగా ఉంటుంది. దానివల్ల వర్షాలు పడినా లేదంటే చలికాలం వచ్చినా అసలు కాలు కింద పెట్టడానికి కూడా ఉండదండి, అంత చల్లగా ఉంటుంది అనమాట. ఇంకా బట్టలు ఇంట్లో వేసేసరికి ఫుల్ చల్లగా అయిపోయింది. ఇంకా మా వారు రాగానే తీసేసి బయట వెయ్యి, అసలు చల్లగా ఉంది ఫుల్ అంటే మళ్ళీ బయట వేసాను అనమాట. ఈరోజైతే ఇది వచ్చేసి మనకి ట్యూస్డే లాగండి. బాగానే గడిచింది కూల్గానే, మరి హడావడిగా ఏం లేదు. కానీ చిన్న బాబు బాగా సతాయిస్తున్నారు. అంతే, పిల్లలు అన్నాక కొంచెం అలాగే ఉంటారు కదా. ఇంకా అవన్నీ చూసుకుంటూనే మనం ముందుకు వెళ్ళిపోవాలి. ఫస్ట్ అయితే రైస్ కడిగేసి పక్కన పెట్టాను. ఒక పది నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేశాను. ఇలా చేయటం వల్ల బాగానే ఉందండి, తొందరగా కూడా కుక్ అయిపోతుంది, మనకి సేవ్ అవుతుంది గ్యాస్ కూడా. ఇంకా పాలు కొద్దిగా నీళ్ళు వేసేసి, చిక్కటి పాలు నీళ్ళు వేసి మరిగించాను. ఆ తర్వాత ఇంకా మనం టీ పౌడర్ షుగర్ వేసుకోవచ్చు. అయితే ఇడ్లీ పిండి తెచ్చానండి నిన్న నైట్. బాగున్నాయి పిండ్లన్నీ కూడా పర్ఫెక్ట్గా, హోమ్ మేడ్ కదా, చాలా బాగున్నాయి. నన్ను చూసి ఇది నిండిపోయిందండి, నాకు తెలిసి బాగా ఎక్కువ ఇచ్చారు ఈసారి. ఇది వరకు నేను చూపించాను కదా ఫస్ట్ టైం తెచ్చినప్పుడు, ఈ గిన్నె వరకు అయితే వచ్చింది. కానీ ఇప్పుడేమో ఇంకా గిన్నె నిండిపోయింది అనమాట, అంటే ఎక్కువ వచ్చినట్టే మనకి. కొంచెం వాటర్ కలుపుకోవాలి, బాగా చిక్కగా ఉంది, వాటర్ కలుపుతాను. పల్చగా చేసే కొద్దీ పూతరేకుల్లా వస్తున్నాయండి. బాగా పల్చగా చేస్తాం కదా, పల్చగా చేసే కొద్దీ పూతరేకుల్లా వస్తున్నాయి అన్నమాట. ఇదంతా కింద పడిపోయింది, క్లీన్ చేసేసుకుంటాను మొత్తం కూడా. కొంచెం వాటర్ వేసేసుకుని ఉప్పు వేసేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకు ఒకటే వడల పిండి ఒకటే బాగా ఆయిల్ లాగేసింది. నాదే మిస్టేక్ అనుకుంటున్నాను, ఎందుకంటే తీసిన వెంటనే వేసేసానా లేదంటే ఒక పది నిమిషాలు పెట్టాను బయట, అది సరిపోదు. ఈసారి నుంచి ఏం చేస్తారంటే దెబ్బగానే బయట పెట్టేస్తే ఆ కూల్గా ఉండటం వల్ల కూడా ఆయిల్ లాగేస్తుందంట. ఆ కూల్దనము చల్లదనం తగ్గితే ఆయిల్ లాగదని ఒక సిస్టర్ చెప్పారనమాట. సర్లేండి, మనం అది ఆయిల్ ఫుడ్ కాబట్టి ఎప్పుడూ తినము, ఎప్పుడైనా కావాలనుకుంటే నేనే చేసేస్తాను అప్పటికప్పుడు రుబ్బి. ఇంక దోశలు ఇడ్లీలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు. రెండు తెచ్చుకున్నామంటే ఒక దోశల పిండి ఒక ఇడ్లీ పిండి తెచ్చుకున్నామంటే నాకు వచ్చేసి దగ్గర దగ్గర మూడు రోజులు వస్తుందండి. ఇడ్లీ పిండి ఇడ్లీలు వేయగా కొంచెం పిండి మిగులుతుంది, దోశల పిండి కొంచెం దోశలు వేయగా దోశల పిండి మిగులుతుంది. మళ్ళీ ఆ రెండు కలిపి మళ్ళీ దోశలు వేసుకోవచ్చు అనమాట. అలాగా నాకు ఇంకా ఓపిక ఉన్న టైం ఉన్నా కూడా నేనే రుబ్బేసుకుంటాను.
ఇప్పుడైతే షుగర్ వేసేసాను. తర్వాత టీ పౌడర్ కూడా వేసాను. మీరేగా చెప్పారు ఫస్ట్ పాలు మరిగించిన తర్వాత అప్పుడు వేయండి అక్క టేస్ట్ బాగుంటుందని. వేయగానే స్మెల్ అయితే బాగా వచ్చింది. మరుగుతున్న పాలలో వేసాం కదా, బాగా వచ్చిందనమాట. మన ఛానల్లో ఎంత హ్యాపీగా అనిపించిందంటే నాకు ఎంతోమంది సక్సెస్ అవుతున్నారు. వాళ్ళందరూ కూడా నాకు పర్సనల్గా అంటే పర్సనల్గా అంటే మన యూట్యూబ్ ఛానల్లోనే కామెంట్ చేస్తున్నారండి. మా మమ్మీ కుట్టాను అక్క, మా అక్క కుట్టాను, మా చుట్టాల వాళ్ళకి కుట్టాను, అందరికీ బాగా పర్ఫెక్ట్ అయింది. ఇంతవరకు ఇలాంటి ఎన్నో వీడియో చూసినా కూడా ఏ రోజు కూడా నాకు రాలేదు, మీ వీడియో చూడగానే బాగా వచ్చిందని. నాకైతే ఎంత హ్యాపీగా ఉందంటే, నాకు వచ్చేది తక్కువ ఇన్కమ్ అయినా మీరు ఇలాంటి కామెంట్స్ నాకు ఎంతో మోటివేట్ చేస్తాయి. కొన్ని ఫ్యాబ్రిక్స్ కొన్ని పక్కన పెట్టుకున్నానండి మా నాన్నగారి దగ్గర, అవన్నీ కుట్టుకుందామని. అంటే నేను వేసుకుని చూపిస్తేనే కదా మీకు తెలిసేది ఎలా ఉంటుంది ఏంటనేది. ఇంకా నాకు అమ్మాయిలు ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఏంటంటే మీకు వీడియోస్ పెట్టడానికి ఉంటే బాగుండు, ఎంతైనా బయట వాళ్ళంటే దగ్గర వాళ్ళు ఉన్నారులేండి. మా ఆడపడుచులు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఇంకా మా మరదలు కూడా ఇద్దరు, తమ్ముడు కూడా ఇద్దరు అమ్మాయిలే. అంటే మన దగ్గర వాళ్ళైతే ఇంత చిన్న చిన్న ముక్కలున్నా కుట్టేసి వేసుకుంటానికి బాగుంటుంది కదా. వాళ్ళకి వాళ్ళు కూడా టైలరింగ్ టైలర్సే, వాళ్ళిద్దరు కూడా టైలర్సే, వాళ్ళు వాళ్ళు కుట్టేసుకుంటారు, అదేం పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఇంకా నాయి కుట్టుకుని చూపిస్తాను మీకు. చూపించి ఆ ఫ్యాబ్రిక్కి ఒక్క మనీ తీసేసు తీసుకుందాం అనుకుంటున్నాను. అసలు నాకు మీరు కామెంటే చేయట్లేదు ఇలా చెప్పినప్పుడు. నేను ఒక్కటే అనుకుంటున్నానండి, ఫ్యాబ్రిక్కి వస్తే డబ్బులు చాలా అనుకుంటున్నాను అనమాట. మన స్టిచ్చింగ్లో ఎలాగ ఎంతో కొంత వస్తాయిలే, ఒక వందో రెండు వందలు వచ్చినా పర్లేదు, ఈ వంద వచ్చినా పర్లేదు, నాకు ఫ్యాబ్రిక్కి షిప్పింగ్ ఛార్జెస్కి డబ్బులు తీసేసుకుని ఆ ఫ్రాక్లు అవన్నీ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఏంటంటే ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే, నేను తీసుకునేది అనుగారి దగ్గర కదా, క్వాలిటీ బాగుంటుంది, దాని తగ్గట్టే కాస్ట్ కూడా ఉంటుంది. కాస్ట్ అంటే ఇంకా తక్కువే అని చెప్పుకోవాలండి, బయట అయితే ఇంకా మనం కొనుక్కుంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. అయితే మరి కనీసము అంత క్వాలిటీ ఉన్నప్పుడు అంత డబ్బులు ఇవ్వాలి కదా. నేను స్టార్ట్ చేస్తే చే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలని భయం వేస్తుంది నాకు. అంత రేటా క్వాలిటీ, అది క్లాత్ అంత రేటు ఉంటుందా, మీషోలో ఇంతే కదా ఉంటుందని. మీషోలో చెప్పాను కదండి, మీషోలో క్వాలిటీ వేరే ఉంటుందని. ఇంత కష్టపడి కుట్టుకుని అంత
తక్కువ క్వాలిటీతోటి డ్రెస్ డిజైన్ చేయడం ఎందుకని నా బాధ. కానీ వచ్చే కామెంట్స్ గురించి ఆలోచిస్తున్నానండి. ఏదైనా స్టార్ట్ చేశాను అనుకోండి అంత ఈజీగా వదలను, కానీ మనం సక్సెస్ అయ్యేలాగా స్టార్ట్ చేసుకుంటే బెస్ట్ అని చెప్పేసి అదే ఆలోచిస్తూ ఉన్నాను. నేను ఇక్కడ ఫ్యాబ్రిక్ తీసుకుని డిజైన్ చేసుకోవాలా లేదంటే మీషోలో బుక్ చేసుకుని డిజైన్ చేసుకోవాలా అనేది అర్థం కావట్లేదు నాకైతే. మీరు కామెంట్ చేయండి, తీసుకునేది మీరు కాబట్టి, నచ్చితే మీరే కదా తీసుకునేది. సో ఇప్పుడైతే నేనైతే కర్రీ చేసేస్తున్నాను.
ప పచ్చడి పచ్చడి చేస్తున్నాను ఫస్ట్. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ దోసకాయ వస్తుంది చూసారా, అదనమాట. కాస్ట్ ఎక్కువే ఉంటుంది, పావు కిలో ముప్పై రూపాయలు నలభై రూపాయలు అలా చెప్తూ ఉంటారు. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాను, తొక్కతోనే వేసేస్తాను, అదేం పెద్ద ప్రాబ్లం కాదు తక్కువ ఉండటం వల్ల. తర్వాత పల్లీలు, తర్వాత పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేసేసి, మా చిన్నోడికి బాగా ఇష్టం అండి ఈ పచ్చడి అంటే, బాగా ఇష్టం అనమాట. తింటారు, ఇష్టంగానే తింటాడు. తర్వాత జీలకర్ర కొంచెం ఎక్కువ పడిపోయింది, అంత ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది, కానీ బై మిస్టేక్లో పడిపోయింది. తర్వాత దోసకాయ ముక్కలు పీల్ తీసేసి పైన తొక్కంతా తీసేసి మగ్గ పెట్టేస్తాను. బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో టమాటా వేస్తాను. ఈ టమాటా ఈ దోసకాయ అంతా కూడా నజ్జు అనమాట, అందుకనే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే లెవెల్ అయిపోతుంది. కానీ కొత్తిమీర పుదీనా ఖచ్చితంగా వేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర లేదు, పుదీనా వేస్తాను, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో చింతపండు వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై చేసేసి మగ్గాలి, ఎంత మగ్గితే అంత బాగుంటుంది. తాలింపు పెట్టేసుకోవాలండి. నేనైతే ఇంకా ఏం తాలింపు ఏం పెట్టలేదు, అంటే తాలింపు ఉండాలని ఏం లేదన్నమాట మా ఇంట్లో. కొంతమందికి ఉంటుంది తాలింపు ఖచ్చితంగా పెడితేనే తింటారు, మాకు అలాంటిది ఏం లేదు, అందుకని పెట్టను. పెడితే టేస్ట్ బాగుంటుంది, ఆ టేస్ట్ వేరే. ఇలా బాగా ఫ్రై చేసేసి ఇంకా లాస్ట్లో టమాటాలు వేస్తానండి. ఇంకా దింపేసేటప్పుడు చింతపండు వేసి మిక్సీ పట్టేస్తే ఇది అయిపోతుంది. ఇంకా నాలుగు వంకాయలు ఉన్నాయి, నల్ల వంకాయలు. గుత్తి వంకాయ కర్రీ చేద్దామని, మసాలా వంకాయ చేద్దామని రెడీ చేశాను. తీరా అంతా రెడీ చేసిన తర్వాత మా చిన్న బాబు అప్పుడే నాలుగు రోజుల నుంచి పప్పు అడుగు వండమని అడుగుతున్నాడు. నేను ఏమనుకున్నా అంటే ఆకుకూరలు వేసి వండుదామని ఆగాను, కానీ ఆకుకూరలు అతను పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వస్తున్నారనమాట. ముందు రోజే తీసుకుని పెట్టుకోవాల్సింది, అదే మర్చిపోయాను. ఇదంతా కర్రీ ఇవన్నీ చేసిన తర్వాత పెద్ద గోల, పప్పు చేయమంటే చేయట్లేదని ఈయన కూడా అంటున్నాడు అనమాట, మా ఆయన కూడా అంటున్నారు నాలుగు రోజుల నుంచి అడుగుతున్నా నువ్వు ఎందుకు చేయట్లేదని. సరే అని చెప్పేసి మళ్ళీ పప్పు వండాను. బాగా హడావిడి అయిపోయిందండి ఇవన్నీ రెండు చేసుకునేసరికి. ఇవంతా మగ్గిపోవాలండి, ఎంత మగ్గిపోతే అంత బాగుంటుంది టేస్ట్ అనేది, మగ్గకపోతే పచ్చి పచ్చిగానే ఉంటుంది. మీరు మీకు ఎవరికైనా టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ విజిట్ చేసి నేర్చుకోండి, ఈజీగానే ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు పుదీనా బాగా బాగా కడిగేసి, ఎక్కువ ఉంటుంది కదా చెత్త, చెత్త ఉంటుంది, మట్టి కూడా ఉంటుంది. మాకైతే రెండు రోజుల నుంచి అసలు ఎండే లేదు, బాగా వర్షాలు. బాగా మగ్గబెట్టేసేయాలండి, పచ్చివాసన పోవాలి, పుదీనా పచ్చివాసన పోతే టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇంట్లో పనులు మీరు ఫాస్ట్‌గా చేసేసుకున్నారనుకోండి, అంటే చాలామంది అంటున్నారు చాలా బద్ధకంగా ఉంటుంది. ఒక సిస్టర్ స్పెషల్‌గా మెసేజ్ పెట్టారు, నేను టైలర్‌నే కానీ నాకెందుకో అంత బద్ధకంగా ఉంటుందని అంటున్నారనమాట. నేను ఒక్కటి చెప్తాను, ఏదైనా ఒక గోల్ పెట్టుకోండి మీరు. ఇప్పుడు నేను ఈ నెల సంపాదించిన డబ్బులతోనే ఒక డ్రెస్ కొనుక్కోవాలో, లేదంటే ఈ నెల సంపాదించిన డబ్బులతోటి ఏదో ఒక వస్తువు కొనుక్కోవాలి, ఏదైనా పట్టీలు కొనుక్కోవాలి, అలాగ పెట్టుకుంటే మీకు ఖచ్చితంగా బద్ధకం అనేది పోతుందండి. టైలరింగ్ మీద బద్ధకము చేయాలని బద్ధకం ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ టిప్స్ బాగా ఫాలో అవ్వాలి. నాకు ఫస్ట్లో నాకు అలాగే అనిపించేది, కానీ నేను ఏమనుకునేదానంటే ఒక రెండు డ్రెస్సులు కొనుక్కోవాలి ఈ నెల అనుకునేదాన్ని అనమాట. అంటే అప్పుడు పెద్దగా మనకి టైలరింగ్ కూడా అంత ఇదిగా రాదు కదా, పీకో ఫాలో చిన్న చిన్న ఆల్టరేషన్స్ అవే తప్ప ఏమి రానప్పుడు నేను అలా అనుకునేదాన్ని అనమాట. నిజంగా డ్రెస్ కొనుక్కునేదాన్ని. కొన్ని రోజులైన తర్వాత పట్టీలు, వెండి పట్టీలు అనుకునేదాన్ని. ఈ నెల సంపాదించిన డబ్బులతో నేను వెండి పట్టీలు కొనుక్కోవాలి, లేదంటే ఇంకా ఇంట్లో ఏమైనా ఇదే అని కాదు, మీ ఇంట్లో ఫినాన్షియల్గా ప్రాబ్లం ఉందనుకోండి, ఏదో కొనుక్కోవాలి, ఏదో ఒకటి చేసుకోవాలి, అలా గోల్ పెట్టుకున్నారనుకోండి ఖచ్చితంగా మీకు బద్ధకం అనేది పోతుంది అనమాట. ఆ గోల్ బ్రెయిన్లో ఉండిపోతుంది కదా. నాకైతే ఏదో ఒకటి పెట్టుకుంటానండి, నెలకి ఇంత ఇంత సంపాదించుకోవాలని పెట్టుకుంటాను. అంత అయిపోగానే ఇంకా నేను రెస్ట్ తీసుకుంటాను, మళ్ళీ ఇంకా అంతకుమించి ఎక్కువ కష్టపడను. మళ్ళీ మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా. నేనైతే ఫస్ట్ వీడియోస్ నెలకి రోజుకి ఒక్క వీడియో అయినా ఖచ్చితంగా పెట్టాలి, లేదంటే మనకి యూట్యూబ్ అనేది వెనక పాడేస్తుంది అన్నమాట మనల్ని. అది వచ్చినా రాకపోయినా వ్యూస్ రోజు ఒకటి పెట్టాలి, వస్తే అదృష్టం, రాకపోతే ఇంకంతే, అదొక సోషల్ సర్వీస్లా ఫీల్ అవ్వాలి. అలా పెట్టుకుంటాను కాబట్టి నాకు బద్ధకం ఉండదు. నేను నెలకి చిట్టి వేస్తానండి, దానికోసం నేను టైలరింగ్ అయితే చెయ్యాలి. అలాగన్నమాట. బద్ధకం అనేది ఇలా చేసుకుంటేనే పోతుంది. నేను బాగా కిక్ అయిన తర్వాత నల్లపూసల చైన్ కొనుక్కోవాలని అనుకున్నాను అనమాట. అంత తక్కువ కాదు కదా, బోల్డ్ డబ్బులు అవుతాయి కదా నల్లపూస చైన్కి. మన అప్పట్లో నలభై యాభై వేలు యాభై వేలు అయింది ఎనిమిది గ్రాములకి. సో ఆ డబ్బులన్నీ సంవత్సరంలోనే సంపాదించుకున్నానండి. అలా మాట. అలా ఏదో ఒకటి గోల్ పెట్టుకుంటే మీకు అసలు విసుగు అనేది రాదు, బద్ధకం కూడా ఉండదు. ఏ గోలు లేకపోతేనే మీకు బద్ధకం వస్తుంది, ఏం పని చేయాలన్నా అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఇప్పుడు నేను ఏం చేశానంటే పల్లీలు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, టమాటా, జీడిపప్పు ఇవన్నీ కూడాని బాగా మగ్గపెట్టేసి మిక్సీ పట్టేస్తే ఇది గ్రేవీ అయిపోతుంది. మనకి దీంట్లో వేసుకోవచ్చు, మసాలా వంకాయలోకి వేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో ఒక టమాటా వేసాను. ఎక్కువ టమాటాలు వేసినా కూడా బాగోదు, ఒకటే టమాటా వేసాను. ఆ టమాటా వేసుకోకపోతే కూడా బాగానే ఉంటుందండి. ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. మగ్గాలండి, మగ్గకపోతే బా టేస్ట్ మాత్రం పోతుంది, మగ్గితేనే బాగుంటుంది. అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇంకా కొంచెంసేపు అలా వదిలేస్తే మగ్గుతుంది అన్నమాట. ఎలాగో మనం టమాటా వేసాం కాబట్టి మాడిపోదు.
ఇది తీసి పక్కన పెట్టేస్తాను. ఇంకా చల్లారిన తర్వాత అన్నిటికీ మిక్సీ పట్టేయటమే. ఫస్ట్ వచ్చేసి చట్నీ మిక్సీ పట్టేస్తాను. ఆ తర్వాత మళ్ళీ కడిగేసి ఈ గ్రేవీ అయితే మిక్సీ పడతాను. అలా ఒక గోల్ పెట్టుకుని ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీకు బద్ధకం అనేది పోతుంది. కొంతసేపు ఫ్రై చేసేస్తానండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలపకపోతే మాత్రం అసలు ఇంకో నాకు ఒక నాలుగు ఐదు ముక్కలు అయితే ఉన్నాయి కొబ్బరికాయ ముక్కలు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నందుకు అసలు పాడవట్లేదు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోతే మాత్రం పాడైపోతాయి. ఇప్పుడు కుక్కర్ తీసేసుకుని నాలుగు వంకాయలు ఉన్నాయని చెప్పాను కదా, అవన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసాను ఫస్ట్. దీంట్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసానండి. గ్రేవీ అంతా దీంట్లోకి వేసేస్తాను. దీంట్లో గ్రేవీ వేసే ముందు ఫ్రై చేసేస్తాను ఫస్ట్. వంకాయలు ఫ్రై చేసిన తర్వాత అప్పుడు దీంట్లో గ్రేవీ వేస్తాను. ఎక్కువ లేవు, నల్ల వంకాయలు మా ఇంట్లో తినరు, తెల్ల వంకాయలు అయితేనే తింటారు. నల్ల వంకాయలు అనుకోండి మొహం అలాగా నల్లగా పెట్టుకుంటారు, నల్ల వంకాయ వండావా నల్ల వంకాయ వండావా అని. ఇవన్నీ బాగా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసి, గిన్నెలు అయితే చాలా బాగున్నాయి. నేను కొన్న గిన్నెలన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఆ గిన్నెలోకి వేసేసుకుంటే తర్వాత దీంట్లో వేసుకుని వాటర్ వేసేసుకుని గ్రేవీ వేసేస్తానండి. ఇది కొంచెం సేపు ఫ్రై చేసేసి దీంట్లో ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడరు, కొద్దిగా అల్లం వెల్లుల్లి ఇందులోనే వేసేసి మిక్స్ చేశాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదు. చెక్క, మొగ్గ, లవంగం ఉన్నాయి కదా, అది విడిగా వేస్తాను, మిక్సీ పట్టలేదు. విడిగా వేసేస్తే ఆ ఫ్లేవర్ అనేది దిగుతుంది కదా, అది మిక్సీ పడితే మళ్ళీ ఎక్కువ ఘాట్ అయిపోతుందని. కారం కూడా వేసేసాను, ఎంత కారం కావాలంత. ఇది అయిపోయిన తర్వాత గరం మసాలా, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ అన్నీ వేసేసి బాగా కలిపేసి, కారం సరిపోకపోతే ఇంకో కొంచెం వేసుకోవాలి. జీడిపప్పు పల్లీలు వేసాం కదా అందుకని.
ఆకు బిర్యానీ ఆకు వేసానండి, టేస్ట్ బాగుంటుందని. లవంగం చెక్క, ఇంకా వచ్చేసి ఏం వేసానో నాకు గుర్తులేదు, ఇలాచి ఇలాచి కూడా వేసాను. ఇది ముందు రోజు వీడియో కదా, నెక్స్ట్ డే ఎడిటింగ్ చేస్తానన్నమాట. యాక్చువల్గా అయితే నైటే ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేస్తాను, కానీ నైట్ ఏంటంటే కొంచెం పిల్లలు బాగా ఈ మధ్యన టార్చర్ పెట్టేస్తున్నారు నన్ను, హోంవర్క్ చేయమన్నా ఇది చేయమన్నా కూడా. ఈ మార్నింగ్ అయితే న్యూస్ అండి, ఈరో అంటే వెనస్డే కదా ఈరోజు, బుధవారం కదా. న్యూస్ అయితే ఓపెన్ చేయగానే ఇదే అనమాట, హైదరాబాద్లో భూకంపం భూకంపం అని. ఎప్పుడు వచ్చిందబ్బా అనుకుంటే మా సైడ్ ఏం రాలేదు, ఉప్పల సైడ్ ఉప్పల సైడ్ అయితే ఏం రాలేదు, వేరే సైడ్ వచ్చింది. జస్ట్ ఒక్క సెకండ్ అలా వచ్చి వెళ్ళిపోయిందంట అంతే. ఇప్పుడైతే వాటర్ వేసేసి దీంట్లో వంకాయలు వేసేసి రెండే రెండు విజిల్స్ వేపిస్తాను, సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ వేపిస్తే పచ్చడి అయిపోతుంది. ఇంకా వేడి నీళ్ళు కూడా పెట్టేస్తానండి. ఇంకా మా వాడికి పప్పు కావాలని ఏడ్చాడు కదా, ఇప్పుడు నేను మాకు ఇది కావాలన్నమాట, కుక్కర్ కావాలి. దానికోసం అయితే ఇంకా పక్క గిన్నెలోకి తీసేసి కర్రీని ఇలాగే ఇలాగే అనాలి. మళ్ళీ మనం స్పూన్ పెట్టామనుకోండి మెత్తగా అయిపోతుంది. ఒక గిన్నెలోకి తీసేసుకుని అప్పుడు దీంట్లోకి మళ్ళీ పప్పు చేయాలి, డబల్ పని. ముందు వండేటప్పుడే పప్పు వండేసి ఉంటే అయిపోను. ఏదైనా పట్టుకుంటే ఎంత మొండిగా ఉంటాడంటే నిద్దట్లో లేచి అడిగినా కూడా అదే చెప్తాడనమాట. ఇప్పుడు రాత్రి ఏదో అడుగుతాడండి కార్తిక్, చిన్న చిన్న ఆయన ఏదో అడుగుతాడు, సరే అని చెప్తాను వీళ్ళు టార్చర్ భరించలేక. పొద్దున్న లేసాక మళ్ళీ అడుగుతాడు, మర్చిపోడు, ఆ టైప్ అనమాట. ఇంకా అందుకనే పప్పులో చింతపండు వేసేసి, ఉల్లిపాయ వేసేసి, టమాటా వేసేసి, మిక్సీ అది కుక్కర్ విజిల్ వేయించేసి తాలింపు పెట్టేసాను. ఇంకా అంతలోపు ఇంకా నాకైతే రెండు రోజులు వచ్చిందండి పిండి. ఈరోజు వేసానా, మళ్ళీ నిన్నటి వీడియో కదా, నిన్న కూడా వేసాను అనమాట. బాగా మంచి మనకైతే సేవింగ్సే అవుతున్నాయి. దోశల పిండి అయితే పర్లేదు, ఇడ్లీ పిండి అయితేనే రావట్లేదు కానీ ఎక్కువ. దోశలు అయితే బాగుంది. వాళ్ళ బిజినెస్ బాగా డెవలప్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం కొనుక్కుంటున్నాం, అందరూ కొనుక్కోవాలని లేదు కదా. ఎవరు కొనుక్కోలేదు అనుకోండి, పాపం వాళ్ళకి లాస్ వచ్చిందంటే తీసేస్తారు. తీసేస్తే ఇంకో నాలాంటి వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. మంచి కలర్ కూడా వస్తుంది దోశలు, మంచి స్టిఫ్గా కూడా వస్తున్నాయి. ఎంత పలచగా వేస్తే అంత పలచగా వస్తున్నాయి, అంటే పూతరేకుల్లాగా అనమాట. ఇంకా దోశలు కూడా అయిపోయినాయి. ఎగ్ దోశ కావాలంట మా వాళ్ళకి. ఇంకెట్లైనా కార్తీక మాసం అయిపోయింది కాబట్టి ఈ నాన్ వెజ్ స్టార్ట్ అయిపోతుంది. ఒక ఎగ్ వేసేసి పిల్లలకి పెట్టేస్తాను. ఎప్పుడు చూసినా దోశలు వేస్తున్నావు, ఇడ్లీలు కూడా కావాలి, పిండి తీసుకురా అని చిన్న ఆయన.
నాకైతే ఎప్పుడైతే లక్కీ భాస్కర్ సినిమా చూసానో అప్పటి నుంచి మీరు అన్నారు కదా, మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, సేమ్ ఉన్నాడండి. ఒక చిన్న బిట్ ఉంది అక్కడ, నాకైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ గుర్తొచ్చిందనమాట. అంటే తను వాళ్ళ పుట్టింటికి వెళ్తుంది కదా బర్త్డే పార్టీకి, అయితే ఒక కేక్ కొంచెం ఎక్కువ అడిగితే ఆమె అంటది కదా ఇది ఇవ్వడం ఎక్కువ అని ఏదో మాట్లాడుతుంది కదా, అప్పుడు చాలా బాధ అనిపించింది. అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి డబ్బులు ఎంత ఇంపార్టెంటో. నిజంగా గొడవలు కొంచెం తగ్గాలన్నా, లేదంటే కొంచెం మనం మర్యాదగా బతకాలన్నా ఖచ్చితంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి డబ్బు అనేది చాలా అవసరము. ఎవరైనా అప్పు అడిగినా కూడా ఎలాగో చూస్తారు, ఒక రోజు అంటే ఇస్తారనుకోండి, రెండు సార్లు అంటే ఇస్తారు. ఇంకా మనకి అవసరమైనప్పుడు ఇవ్వాల ఇవ్వాలన్నా కూడా చులకనగానే చూస్తారు కదా. నేనైతే ఆ సినిమాలో ఇదే తెలిసింది. ఇదివరకు నేను కూడా చాలాసార్లు చెప్పాను, మనం ఒక్కరి మీద ఆధారపడకుండా ఉండాలంటే ఖచ్చితంగా మన డబ్బులు మనం సంపాదించుకోవాలని. ఇప్పుడు ఎగ్ దోశ అయితే వేసేసాను. ఇదంతా స్ప్రెడ్ చేసేస్తాను. పైన మసాలా కూడా వేసుకోవచ్చండి, అంటే పొడి పో అది పొడులు ఉంటాయి కదా, కరివేపాకు పొడి అని ధనియాల పొడి అని అవి వేసుకోవచ్చు. కానీ పిల్లలు తినరని వేయను, అయినా ఇంట్లో కూడా లేదులేండి. ఇది బాగా క్రిస్పీగా అయిపోయిన తర్వాత ఉల్టా తిప్పేస్తాను ఇలాగా. చెరొక దోశ అయితే వాళ్ళు తినలేరు, మళ్ళీ నాకు ఇచ్చేస్తారు. ఎగ్ దోశ ఎప్పుడు కూడా వేడివేడిగా తింటేనే బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత తిన్నామనుకోండి అస్సలు బాగోదు. అందుకని ఏం చేస్తానంటే రెండు పార్ట్స్ కింద చేసేసి ఇస్తానన్నమాట. కానీ వాళ్ళు అడిగేశారు మా వాళ్ళు, ఏంటి సగం సగం పెట్టేవేంటమ్మా అని, ఎక్కువ తినకూడదు ఎగ్గు అని చెప్పాను. ఇలా కట్ చేసేసి మిడిల్లో చెరుకు ముక్క పెట్టేసామనుకోండి, ఇంకా టిఫిన్ కూడా అయిపోయినట్టే. ఇంకా వాళ్ళని రెడీ చేయించేసి ఇంకా స్కూల్కి పంపించేయడమే. వంట పని అయితే అయిపోయిందండి. ఇంకా ఇల్లంతా క్లీన్ చేశాను. బయట అయితే వర్షం బాగానే పడుతుంది, ఎక్కడ చూసినా చల్లదనమే. ఏదో కొద్దిగా వచ్చింది అంతే, వరి అది ఎండ మళ్ళీ వెళ్ళిపోయింది. ఇంకా పప్పు చేసేసాను వాడికి, ఇంకో వంకాయ కర్రీ మాకు రెండు పూట్లకు వస్తుంది. ఇంకా మేము కూడా దోశలు వేసుకుని మేము కూడా తినేస్తాం. అయితే నేను చెప్పాను కదా ఊరి నుంచి గోంగూర చికెన్ తీసుకొచ్చారు వాళ్ళు, మా ఆడబొడుచు పెట్టించిందని. ఇప్పుడు దాన్ని కట్ చేసి డబ్బాలో వేస్తున్నాను అనమాట. మొన్నటి వరకు అయితే మా కార్తీక మాసం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అనుకుంటా ముక్క చాలా గట్టిగా ఉందండి. ఫ్రిడ్జ్లో పెట్టినందుకు గట్టిగా అయిపోయిందమ్మో. బయట పెట్టేస్తేనే వాటర్ వేసేసి రెండు ప్యాకింగ్లు మనం చేయక్కర్లేదు, అక్కడ ఊర్లో అంట ప్యాకింగ్ చేస్ మనం ఇచ్చేస్తే అనంట పచ్చళ్ళు ప్యాకింగ్ చేస్తారంట. అది ఎక్కడికి వెళ్తాయంటే ఎక్కడికైనా దుబాయ్కి పంపించాలన్నా లేదంటే అమెరికాకి పంపించాలన్నా వాళ్ళే ప్యాకింగ్ చేసి వాళ్ళే పంపించేస్తారంట పంపించమంటే. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్యాకింగ్ చేయించుకొచ్చారు. దీనివల్ల ఏంటంటే మనకు ఒక్క ఆయిల్ కూడా బయటకు రాదండి. మనం ఎంత జాగ్రత్తగా పెట్టుకున్నా కూడా ఆయిల్ బయటకు వచ్చేస్తాయి కదా. ఈయనే ప్యాకింగ్ చేయించుకుని వచ్చేసారనమాట.
మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఎప్పుడో కొంచెం తిన్నారంటే బాగుంది, నేను మళ్ళీ పెట్టించుకొస్తానని పెట్టించుకొచ్చారు. ఇంకా మా మేనత్త ఉన్నారు కదా ఇక్కడ, వాళ్ళకి కొంచెం పెట్టాను. అవి పెట్టేసరికి కొంచెం కిందకి అంటే కొంచెం అయిపోయిందిలేండి, అంత ఎక్కువ లేదు. అన్నీ బోన్లెస్ పీసెస్ అనమాట. టేస్ట్ బాగుంది, నేను పెడతాను. ఇదిగోండి ఒక ముక్క వేసుకుని చూస్తున్నాను. ఆయిల్ ఇంకా పడుతుందండి, ఆయిల్ ఎక్కువ వేయలేదు, మనం వేసుకోవాలి, మరిగించేసి వేసుకుంటే బాగుంటుంది. ముక్క గట్టిగా ఉంది అంతే. ఇంక అంతేనండి, టిఫిన్ తినడం అయిపోయింది, కడుక్కుంటాలు అయిపోయింది. ఇంకా ఉంది కదా మన పని మనం చేసుకోవాలి కదా. ఈ కటింగ్ చేసేసానండి. కటింగ్ చేసేసి ఆ రోజే చేశాను అనమాట కటింగ్, ముందు రోజు కుదరట్లేదు. ఆ రోజే కటింగ్ చేసేసి చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసుకున్నాను. అయితే ఇది మనకి పట్టు కదా, ఉల్టా వైపు మాత్రమే చేసుకోవాలి, అంటే లైనింగ్ వైపు మాత్రమే చేసుకోవాలి, లేదంటే కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఎంత తక్కువ పెట్టినా కూడా ఐరన్ చేయటం వల్ల ఏంటంటే కొంచెము అక్కడ క్లాత్ అనేది లాగినట్టు ఉంటుంది అనమాట. అందుకనే మనం ఏం చేయాలంటే ఉల్టా తిప్పేసుకుని చేసేసుకోవాలి. నేను ఒక బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను స్టిచ్చింగ్ ఛానల్లో. ఎలా ఉంటుందంటే, నా బ్లౌజ్ నేను కుట్టుకుంటే చాలు దేవుడా అనుకునే వాళ్ళకి మాత్రమే బ్లౌజ్ కటింగ్ ఉంటుందండి. టైటిల్ అదే, నేను అదే పెడతాను. నాకు ఏం కొలతలు వద్దు, నాకు ఎలాంటి మెజర్మెంట్లు వద్దు, బండగా కళ్ళు మూసుకుని నా బ్లౌజ్ నేను కుట్టుకోవాలి అంతే, అదొక్కటే. ఎలా కుట్టుకోవాలి ఏంటనే చెప్తాను నేను. అదే ప్రొఫెషనల్ స్టైల్గా ఉండాలంటే మాత్రం ఆ బ్లౌజ్ కటింగ్ పనికిరాదండి. ఎందుకో తెలుసా, అందరికీ నచ్చినట్టు కుట్టాలంటే మన వల్ల కాదు. ఒక రకంగా చెప్పాలంటే బయట వాళ్ళ బ్లౌజులు కుట్టే కన్నా మన బ్లౌజులు మనం కుట్టుకుని, మన డ్రెస్సులు మనం కుట్టుకుని, ఎవరికైనా చుట్టాల బ్లౌజులు కుట్టుకుని అవి చేసుకుంటే నయమండి. ఎంతమంది ఎన్ని రకాలుగా ఆలోచిస్తారంటే అసలు నాకు ఇక్కడ లూజ్, అక్కడ లూజ్, ఇక్కడ టైట్, అలా అక్కడ టైట్ అని. ఇంకా నాకు ప్యాషన్ కాబట్టి ఇంకా వాటిని అన్నింటినీ భరించుకుంటూ వస్తున్నాను. మనకు తెలిసిన వాళ్ళు కుట్టచ్చు, ఎంత డబ్బులు తీసుకోకపోయినా పర్లేదు, తెలుసా మనకి ప్రాక్టీస్ అవ్వాలి. వాళ్ళు మనం డబ్బులు తీసుకోము అన్నా సరే వాళ్ళు ఏం ఊరుకోరండి, ఎంతో కొంత చేతిలో పెడతారు. అది సరిపోదా మనకి? ఏదో చేతికి అలా వచ్చినట్టు అనమాట, చేతిలో డబ్బులు పడినట్టు. మళ్ళీ డబ్బులు కుట్టకూడదు, కావాలని డబ్బులు కుట్టకుండా ఎంతో కొంత వాళ్ళు ఎంత ఇచ్చినా పర్లేదు అన్నట్టు కుడితే మాత్రం మనకి చాలా బాగా వస్తుంది వర్క్ అనేది. అయిపోయింది, ఈ బ్లౌజ్ కుట్టేస్తాను. అంతలోపు మీషో నుంచి కాల్ వచ్చింది. పిల్లలకి నెక్స్ట్ మంత్ ఇది ఉందండి, అవుటింగ్ ఉంది. లాస్ట్ ఇయర్ అంత ఇబ్బంది పడిపోయాను నేను. అవుటింగ్ కంట బ్యాగు అంటే చిన్న బ్యాగ్ ఉండాలి, వెనకాల వేసుకునే బ్యాగ్ ఉండాలి. ఇంట్లో అయితే ఏమీ లేవు. షాపుల చుట్టూ తిరిగినా కూడా మూడు వందలు నాలుగు వందలు చెప్పారు. అమ్మ అంత రేటు పెట్టి కొనాలా బ్యాగ్ అని ఏదో బ్యాగ్ ఇచ్చి పంపాను. మా వాడు అలిగాడు అనమాట, పెద్ద బ్యాగ్ ఇచ్చి పంపావు, అందరు చిన్న చిన్న బ్యాగులని. సరే అని చెప్పేసి అప్పుడు మనం బాధపడే కన్నా ముందే బుక్ చేసుకుని రెడీగా పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇంకా మీషోలో వెతికితే దొరికింది. ఇది వచ్చేసి మనకి మా వాళ్ళు బిగ్ ఫ్యాన్స్ కదా, స్పైడర్ మ్యాన్ ఫ్యాన్స్ కదా, ఇద్దరికి బుక్ చేశాను. కానీ పెద్దోడికి నాకు స్పైడర్ మ్యాన్ వద్దు, నాకు సూపర్ మ్యాన్ కావాలని వాడనమాట. ఇంకా మా ఇంటి దగ్గర అదే మా స్కూల్ దగ్గర తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఒక బ్యాగ్ కావాలంటే ఇది ఇచ్చేస్తాను ఒక బ్యాగు. రెండు బ్యాగులు కలిపి టూ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అండి. అసలు ఒక వాటర్ బాటిల్ వచ్చింది, బ్యాగ్ వచ్చింది, బాగుంది. టూ ఫిఫ్టీ ఎయిట్ అంటే ఒక్కొక్కటి వన్ థర్టీ రూపీస్ అనుకోండి. వన్ థర్టీ రూపీస్కి ఏమొస్తాయి చెప్పండి. ఇంత చిన్న బ్యాగ్ మంచిగా ఒక బాటిల్ పడుతుంది, ఇంకొచ్చేసి ఒక బాక్స్ కూడా పడుతుంది కదా. బాగుంది, నాకు నచ్చింది. డబ్బులు తగ్గట్టే ఉంటుందిలేండి ఏదైనా. జిప్లు అయితే పోతాయి, మళ్ళీ మనం కుట్టుకోవచ్చులే, చేతిలో పని కదా. అయితే చెప్పాను అనమాట స్కూల్కి వెళ్ళిన తర్వాత మా బాబు వాళ్ళెదురుగుండానే బుక్ చేశాను. బాటిల్ అయితే లో క్వాలిటీలేండి, అంత పెద్దగా ఇదిగా ఏం లేవు. నేను చెప్పిన బ్లౌజ్ కుట్టేశానండి. ఇది వచ్చేసి హెమ్మింగ్కి ఇచ్చేస్తాను. తర్వాత కొంచెం ఇల్లంతా క్లీన్ చేసేసి ఒక బ్లౌజ్ కటింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ బట్టలు వేశాను. ఈ బట్టలు ఎక్కడ ఆరేలో తెలియట్లేదు. టైం వచ్చేసి ఒకటి పావు అయింది. ఇంకా ఎక్కడ అలా ఆడ ఆరేయాలో తెలియక అటు ఇటు చూస్తున్నాను అనమాట. ఇంట్లో ఆరేస్తేనేమో చల్లగా ఉందంటారు, బయట ఆరేస్తేనేమో ఆరవు. కొంచెం ఎండ వచ్చినా బాగుంది అనుకుంటున్నాను కానీ రాలేదు. ఇంక ఇంట్లోనే ఆరేస్తే నాకు చలి పట్టేసింది మొత్తం కూడా. ఆ చల్లదనం అనేది ఒంటికి పట్టేసి బాడీ పెయిన్స్ లాగా వచ్చేసాయి. నాకు వర్షాకాలం ఒకటి, చలికాలం ఒకటి అస్సలు పడదండి. ఇంకొక బ్లౌజ్ కట్ చేయాలి ఇది. ఇంకా అంతలోపు కట్ చేసిన తర్వాత పిల్లల్ని తీసుకొచ్చేసి వాళ్ళు రాయిస్తున్నాను. ఇంకా నాకు చుక్కలే అనమాట. వీళ్ళు చేత హోంవర్క్ రాయించడం అంటే అంత ఈజీ టాస్క్ కాదండి. నీరసం వచ్చేస్తుంది. ఒక పదిసార్లు తిన్నా కూడా మనకు సరిపోదు అనమాట, అంత నీరసం వచ్చేస్తుంది. అలాగే పిల్లల్ని చదివించేసి ట్యూషన్కి పంపించేశాను. పంపించేలోపు ఒక పది నిమిషాలు ఖాళీ ఉంది. ఇంకా వాళ్ళకి టీవీ పెట్టాను, బొమ్మలంటే ఇష్టము. బొమ్మలు పెట్టేసి ఇంకా నేను ఇది గమ్ముతో జాయిన్ చేసుకున్నాను అనుకోండి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక వీడియో మనం ఎడిటింగ్ చేసేసుకుని ఆ తర్వాత కుట్టేసుకోవాలి. ఈ రెండు బ్లౌజులు ఈరోజు ఈవినింగ్ ఇచ్చేయాలి, అంటే గురువారం బుధవారం ఈవినింగ్కి ఇచ్చేయాలి. సో దీన్ని కూడా పైనుంచి ఇలాగ ఐరన్ చేయకూడదండి, ఇలా ఉల్టా తిప్పేసుకుని ఐరన్ చేస్తేనే బెస్ట్. తర్వాత ఇంకొకటి కూడా అంతే, చిన్న చిన్నగా పెట్టేసుకుని ఇలా పైనుంచి పైనుంచి జారిపోతుంది, అది ఒక రకంగా అయిపోతుంది అనమాట. మళ్ళీ క్లాత్ పాడైపోతుంది అని చెప్పేసి ఉల్టా తిప్పేసుకున్నాను. అయితే నేను ఒక లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాను కదా అనుగారి దగ్గర నుంచి, అది మొన్న చూపించాను కదా వర్క్ వచ్చిందని. మా ఫ్రెండ్కి బాగా నచ్చిందంట, ఇచ్చేసానండి మా ఫ్రెండ్కి. నేను మళ్ళీ బుక్ చేసుకుంటాను, సేమ్ కలరే తీసుకుంటాను. బాగుంది ఆ కలర్ అయితే చాలా బాగుంది. పింక్ కన్నా ఇదే బాగుంది, వర్క్ బాగా హైలైట్ అవుతుంది. తను నాకన్నా హైట్ అనమాట, కరెక్ట్గా సరిపోయింది. అసలు నాకన్నా కిందన్నా ఆన్ చేస్తుంది కానీ తనకి కరెక్ట్గా మనకి బొటన వేలు ఎక్కడికి వచ్చింది అక్కడికి వచ్చింది అనమాట. ఇంకా మా వాళ్ళు చూసారా కంప్లైంట్లు, కంప్లైంట్ బాక్స్లు అనమాట. వీడు అది చేశాడు, వాడు ఇది చేశాడని. ఇదిగోని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతే నాకు ఎంత భయమో. కత్తెర ఉంటుంది కదా అక్కడ, చెప్పా పెట్టకుండా వచ్చేస్తారు. నేను చెప్తానే ఉంటాను, వా నేను ఏదైనా కటింగ్ చేసినప్పుడు ఎవరైనా దగ్గరికి వస్తే మాత్రం దెబ్బలు పడతాయని చెప్తాను. ఏం చేస్తాం, కటింగ్ చేసినప్పుడు వచ్చి మీద పడిపోయారు అనుకోండి, కట్ అయిపోతుంది కదా కత్తిరి చేసినప్పుడు, కటింగ్ చేసినప్పుడు.
చిన్నప్పుడు చూడాలి, ఇంకా నా తిప్పలైతే మామూలుగా లేవు. అప్పుడు చాలా పట్టుదలగా ఉన్నాను అనమాట. ఎలాగైనా నేను నేర్చుకోవాలి, ఎలాగైనా నేను సాధించాలని పట్టుదలతో ఉన్నాను కదా. ఒళ్ళో కూర్చోబెట్టుకుని మరీ వీడియోస్ వీడియోస్ చూసేదాన్ని కాదు, పిల్లలు ఉన్నప్పుడు వీడియోస్ చూసేదాన్ని కాదు, మళ్ళీ వాళ్ళకి అలవాటు అయిపోతుంది కదా అని. అది తర్వాత వచ్చేసి ఈ బ్లౌజ్ ఉంది చూసారా, ఈ బ్లౌజ్ మీద చాలా కామెంట్స్ వచ్చాయి కటింగ్ చేసినప్పుడు. సరే అని చెప్పేసి మన వాళ్ళు కొంచెం చెప్దాము ఎలా చేయాలి ఏంటి ఎలా కుట్టాలి ఏంటి అనేది ఒక షార్ట్ వీడియో అయితే తీసాను అనమాట. పువ్వుల గురించి అడ్డంగా గీతలు ఉన్నాయి, అక్కడ నువ్వు తప్పు వేసావని. అసలు ఈ చిన్న సైజు బ్లౌజ్ తోటి బ్లౌజ్ రెడీ అవటమే చాలా కష్టం, అలాంటిది బ్లౌజ్ రెడీ చేసామంటమే గ్రేట్ అనమాట. దానికోసం అయితే వీడియో షూట్ చేశాను, కానీ వేరే వీడియో పెట్టానులేండి, ఇది పెట్టలేదు. ఇది చాలా పెద్ద సైజు బ్లౌజ్ అండి, చిన్న బ్లౌజ్ పీస్ వచ్చింది. అడ్జస్ట్మెంట్ చేసి మొత్తం కూడా చాలా టైం పట్టేసింది, మామూలు టైం కాదు అసలు. ఇంకొక ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు అనమాట, అంత పట్టేసింది. ఇది అయిపోయిన తర్వాత ఇంకో ఈ బ్లౌజ్ కూడా కుట్టేసి ఇంకా పిల్లలకి అన్నాలు తినిపించేసి పడుకునేసరికి నైన్ థర్టీ అయిందండి. ఇదండి ఈరోజు వ్లాగు. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.